ఏయులో దురదృష్టి నిన్న ఓ విద్యార్థి మరణించడం బాధాకరమని మంత్రి లోకేష్ శాసనసభలో ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థి మృతిని రాజకీయం చేసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని లోకేష్ అన్నారు విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగడం సరికాదన్నారు ఎస్కేయులో అక్రమాలు జరుగుతున్నాయని ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు అక్రమాలపై విచారణ కమిటీ వేసి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు వర్సిటీల్లో సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు ఒక విద్యార్థి ఫిట్స్ వచ్చి చనిపోయాడు అధ్యక్ష మనం కాపాడుకోలేకపోయాం అంబులెన్స్ ఉన్నా అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళినా ఆ పిల్లలు మనం కాపాడలేకపోయాం కానీ దాని వెనకాల ఏదో ఉందని కావాలని కొన్ని స్టూడెంట్ యూనియన్స్ అక్కడ పాఠాలు జరగకుండా ఇబ్బంది పెడతాం చాలా చాలా బాధాకరం అధ్యక్ష అధ్యక్ష ప్రభుత్వం వినేదానికి సిద్ధంగా ఉంది తప్పు జరిగితే సరిదిద్దుకునే కూడా నేను సిద్ధంగా ఉన్నాం కానీ ఎక్కడైతే ఎలాంటి తప్పు జరగలేదో అక్కడ రాజకీయాలు చేస్తాం కరెక్ట్ కాదని నేను బలంగా నమ్ముతున్నా అధ్యక్ష అందుకే ఇప్పుడు విద్యార్థి సంఘాలు కానివ్వండి వాళ్ళ నాయకులను కూడా కోరేది మొత్తం ఉన్నత విద్య కానివ్వండి మనందరం కలిసికట్టుగా బలోపేతం చేయాలి మెరుగుపరచుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది మీరు కూడా దీంట్లో భాగస్వాములే కరికులం గురించి మాడదాం ఇంప్రూవ్మెంట్స్ గురించి మాడదాం కలిసిగట్టుగా ముందలకి వెళ్దాం పారదర్శకంగా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమిస్తున్నాం ఎలాంటి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నియమిస్తున్నాం ఎందుకు చేస్తున్నాం అంటే ఆంధ్ర యూనివర్సిటీ అమంగ్ ద టాప్ హండ్రెడ్ యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు అధ్యక్షత ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం కావాలని విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం చాలా చాలా బాధాకరం ఈ హౌస్ నుంచి కూడా వాళ్ళని కోరుతున్నాను రండి కూర్చోండి మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప పెద్ద పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు గత ప్రభుత్వంలో కాదు ఎక్కడమే ఆంక్షలు పెట్టట్లేదు పోలీసులను పెట్టట్లేదు అలా అని కావాలని మన వైస్ ఛాన్సలర్ గారిని ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు పిల్లలు చదువుకునే విశ్వవిద్యాలయాల్లో ఈ గొడవలు సృష్టిస్తే కరెక్ట్ కాదని మేము కూడా బలంగా నమ్ముతాం వాళ్ళకి అప్పీల్ చేస్తున్నాం లేదు వాళ్ళు మారపోతే మటుకు కఠినమైన యాక్షన్ మేమైతే తీసుకుంటాం అధ్యక్ష